హలో అండి, ఉడిపి స్టైల్ నీరు chutney ఎలా చేసుకోవాలో చూద్దాం. పలుచగా జారేటట్టుగా ఉండే ఈ chutney అయితే చాలా రుచిగా ఉంటుందండి. అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చక్కగా సరిపోతుందన్నమాట. మరి ఈ చట్నీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పల్లీలు వేసుకుని మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని పల్లీలు చక్కగా ఈ విధంగా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలన్నమాట. పల్లీలు బాగా వేగితేనే ఈ chutney అనేది రుచిగా ఉంటుందండి. అందుకని ఈ విధంగా కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. పల్లీలు బాగా ఇలా వేగాక వీటిని చల్లారనివ్వాలి స్టవ్ ఆఫ్ చేసుకుని. తర్వాత అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి సగానికి కట్ చేసుకుని వేసుకోవాలి ఈ విధంగా. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి తీసుకుని సగం కట్ చేసుకుని మనం దాన్ని పొడవుగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయలో సగం మాత్రమే వేసుకోవాలండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 3 వేసుకుని అర ఇంచు అల్లం ముక్క కూడా వేసుకోవాలి. నేను తీసుకున్నటువంటి వెల్లుల్లిపాయలు పెద్దగా ఉండడం వల్ల ఒక 3 వేసుకున్నాను. మీరైతే చిన్నవైతే ఒక 5 వరకు వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నూనెలో ఈ విధంగా మగ్గించుకోవాలన్నమాట. ఇలా మనకి ఎప్పుడైతే బాగా మగ్గాయని తెలుస్తుందో అప్పుడు ఒక రెబ్బ చింతపండు కూడా వేసుకోవాలి టేస్ట్ కోసం. మరీ ఎక్కువగా వేయ అవసరం లేదండి, చిన్న రెబ్బ వేసుకుంటే చాలు చింతపండు అన్నది. ఇలా బాగా మగ్గిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. చూడండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మనం పల్లీలు వేయించుకున్నాం కదా, అవి పొట్టు తీసేసుకుని పల్లీలు కూడా వేసుకోవాలి. ఇందాకలా వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి అల్లం ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వేయించిన శనగపప్పు వేసుకోవాలి, పుట్నాల పప్పు. తర్వాత మరొక 2 టేబుల్ స్పూన్ల మనం పచ్చి కొబ్బరి తురుము అన్నది వేసుకోవాలి. రాళ్ళుప్పు రుచికి తగ్గట్టుగా మీరు వేసుకోవాలన్నమాట. ఇలా రాళ్ళుప్పు వేసుకుంటే chutney చాలా రుచిగా ఉంటుందన్నమాట. అన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని ఒకసారి బరగ్గా గ్రైండ్ చేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ నీరు chutney అనేది పలుచగా ఉంటుందండి, అందుకు వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గుప్పుడు మనం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. నీరు చట్నీలో తప్పనిసరిగా కొత్తిమీర అన్నది వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మరొకసారి మనం మూత పెట్టుకుని వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ చూడండి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం అంతా కూడా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పున్నర వరకు వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలి. నీరు chutney పలుచగా జారేటట్టుగా ఉంటుందండి. చూడండి, ఇలా వాటర్ వేసుకున్న తర్వాత చట్నీని మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. సింపుల్ అండ్ టేస్టీగా ఈ చట్నీని మనం తయారు చేసుకోవచ్చు. ఈ నీరు chutney చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా ఇలా జారేటట్టుగా ఉండాలన్నమాట. ఇప్పుడు పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం.
స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత చూడండి, ఆవాలు అలానే శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు 1 టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత వేగుతున్నప్పుడే మనం కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి సగానికి కట్ చేసుకుని అలానే కరివేపాకు కూడా వేసుకోవాలి. పోపు అన్నది చూడండి, పోపును మనం బాగా వేయించుకోవాలి. మనం నీరు చట్నీలో తప్పనిసరిగా ఇంగువ అన్నది వేసుకోవాలి పోపులో. అప్పుడే ఈ chutney అన్నది రుచిగా ఉంటుందండి. తప్పనిసరిగా ఇంగువ కూడా వేస్తారు నీరు చట్నీలో. పోపు బాగా వేగిన తర్వాత చూడండి, మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి చట్నీలు వేసేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, పునుగులు, వడలు ఈ chutney వేసుకుని తిన్నారంటే తినేదానికంటే కాస్త ఎక్కువే తింటారన్నమాట. అంత బాగుంటుంది ఈ chutney అయితే. పచ్చిమిర్చి మీరు తినే కారం బట్టి వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా జారేటట్టుగా ఉండాలన్నమాట. చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలోనే మనం ఈ నీరు chutney అనేది తయారు చేసుకోవచ్చు. Thank you for watching.